మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో తెల్లవారుజాము నుంచే ముందుగా అధికారులందరూ కూడాను ఎవరైతే పోలింగ్ కేంద్రాల వద్ద విధులు నిర్వహిస్తున్నారో అధికారులందరూ కూడాను అందరికంటే ముందుగా ఉదయాన్నే వచ్చేసారు. వచ్చేసేసి ఈవీఎం మిషన్స్ అదేవిధంగా ఓటర్ల జాబితా అన్నింటినీ కూడా ఒకసారిగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ఓటర్లు వచ్చే సమయానికి ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, అదేవిధంగా ఓటర్లకు ఎలాంటి ఇబ్బంది కలిగించినటువంటి విధంగా అధికారులందరూ కూడాను ముందస్తు చర్యలుగా ముందుగా నిన్న ఆదివారం రోజే అన్ని చెక్ చేసుకున్నారు. కానీ ఈ రోజు ఉదయం కూడా మరొకసారి అన్నింటినీ కూడా చెక్ చేసుకుంటున్నారు. ఉదయం నుంచే అధికారులందరూ కూడాను వారి వారి ఈవీఎం మిషన్స్ ని, అదేవిధంగా ఓటర్ల జాబితాను అన్నింటినీ, అదేవిధంగా సక్రమంగా ఉన్నటువంటి పోలింగ్ బూత్ కేంద్రాలన్నింటినీ కూడా ఒకసారి పరిశీలిస్తున్నారని చెప్పొచ్చు. అందులో చూసినట్లయితే కనుక ముఖ్యంగా మరి కాసేపట్లోనే ఇప్పటి నుంచి ఆల్రెడీ ఇప్పటికే ఓటర్లు అందరూ కూడాను ఓటు హక్కును వినియోగించుకోవడానికి విచ్చేస్తున్నారు. తెల్లవారుజామున నుంచే ఓటర్లందరూ కూడాను, అందులోనూ ముఖ్యంగా మహిళలు, వృద్ధులు కూడాను వారి ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాలకు విచ్చేస్తున్నారు. సో ఇప్పుడు మన విజువల్స్లో చూసినట్లయితే కనుక ఎక్కువ శాతం వృద్ధులు, అదేవిధంగా ఎవరైతే అంగవైకల్యం ఉందో వారు కూడాను ఎక్కువగా కూడాను ఓటు హక్కును వినియోగించుకోవడానికి తెల్లవారుజాము నుంచే పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు. ఇప్పుడు విజువల్స్లో చూసినట్లయితే కనుక ఇక్కడ మనం చాలా మంది కూడాను అధికారులు, అదేవిధంగా ఓటర్లు కూడాను చాలా సంసిద్ధంగా ఈ రోజు ఓటును నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని వేరే దూర ప్రాంతాల నుంచి అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడాను పోలింగ్ బూత్ కేంద్రాల వద్ద అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ కేంద్రాల వద్దకు విచ్చేసి వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి సుమన్ టీవీ రిక్వెస్ట్.
నమస్కారం అండి. మంగళగిరి పుర ప్రజలందరికీ కూడా ఈరోజు మన మే 13 పోలింగ్ డే నాడు మన మంగళగిరి మిద్దె సెంటర్లో సీకే జూనియర్ కాలేజ్ నందు మొత్తం 177 బూత్ నుండి 185 దాకా మొత్తం 9 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ పుర ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు భద్రతా సిబ్బంది కూడా, అదేవిధంగా మన ఆర్ఓ గారు రాజకుమారి గారి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా ఉన్నాయి. మంచి మనకి టెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మంచినీటి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. టాయిలెట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఓటర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా సహాయక కేంద్రం ఏర్పాటు చేయబడింది. ఈ సహాయక కేంద్రాల్లో పోలింగ్ బూత్ అధికారులందరూ కూడా వారి యొక్క ఓటర్లందరికీ కావాల్సినటువంటి సమాచారం అందిస్తారు. పట్టణ ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకుని అందరూ కూడా ఓటింగ్కి తరలి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.